మిత్రులు, ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, సన్న రకాల బియ్యాలు ఏవైతే ఉన్నాయో అవి మనం ఎక్కువ తినడానికి ఇష్టపడుతూ ఉన్నాం. ఇంకా చాలా మంది మిత్రులు దేశవాళీ బియ్యాలు అనేసరికి రెడ్గా ఉంటాయి, ఎర్రగా ఉంటాయి, మీరు తినలేమని చెప్పేసి ఒక అపోహలో ఉన్నారు. అలాగే ఇక్కడ చూసుకుంటే డబల్ పాలిష్ అండి, అంటే రెండు పట్లు. ఇది మైసూర్ మల్లిక, ఇది డబల్ పాలిష్ చేయించామండి. అలాగే చూసుకుంటే ఇది ఒంటి పట్టు. ఇందులో మీకు 60 నుంచి 70% ఇందులో తవుడు ఉంది. అంటే B12 B complex లోపంతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో ఇందులో ఫైబర్, ప్రోటీన్ అని చెప్పి మాట్లాడుకోవాలి. ఇక్కడ చూసుకుంటే ఇది మీరు brown rice అంటారు కదండి, దంపుడు బియ్యం, brown rice, మనం ముడి బియ్యం అని మాట్లాడుతూ ఉంటాం. ఒక ఒడ్లు గింజలను తీసుకుని ఊక వేరు చేస్తే ఏదైతే వస్తుందో అంటే 1% కూడా ఇందులో తవుడు తీయలేదు. B12 B complex లోపం ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఈరోజు చూసుకుంటే ఇవి వడ్లండి. మనం ఎప్పుడు కూడా మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం, ఆయుర్వేదం ఏం చెప్తుందంటే 18 నెలలకు పైగా నిల్వ ఉంచిన ధాన్యం మాత్రమే తినాలని చెప్తూ ఉంటుంది. మనం దాదాపుగా 24 నెలలకు పైగా నిల్వ ఉంచి మీ అందరికీ అందిస్తా ఉన్నాం. ఈ రోజున మైసూరు మల్లికాలో మీకు డబుల్ పాలిష్ కావాలన్నా, సింగిల్ పాలిష్ కావాలన్నా, brown rice కావాలన్నా, లేదు వడ్లు కావాలన్నా ఇచ్చే ప్రయత్నం చేద్దాం.